గారు తన కాలజ్ఞానంలో సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదులో జరిగే కొన్ని సంఘటనలు ఇవే కొన్ని వందల సంవత్సరాల క్రితమే కలియుగంలో జరగబోయే వింతలు విడ్డూరాలు రాజకీయ మార్పులు సాంకేతిక ఆవిష్కరణల గురించి తన కాలజ్ఞానంలో స్పష్టంగా రాసిపెట్టారు ఆయన చెప్పినవి ఎన్నో ఎప్పటికే జరిగాయి జరుగుతూ ఉన్నాయి శ్రీ పోతులూరు స్వామి పదిహేడవ శతాబ్దంలో జీవించారు సరస్వతీ నదీ తీరంలో జన్మించి చిన్న వయసులోనే ఇల్లు వదిలి దేశ సంచారం చేస్తూ ఎన్నో మహిమలు చూపిస్తూ ప్రజలకు తత్వబోధ చేశారు కులమతాలకు అతీతంగా మానవ సమాజం ఉండాలని సమసమాజ స్థాపన లక్ష్యం కావాలని ఆయన బోధించారు ఆయన తన కాలజ్ఞానాన్ని తాళపత్ర గ్రంథాలలో రచించి కందిమల్లాయపల్లెలో తన మఠంలో భద్రపరిచారు కలియుగం అంతమయ్యే సమయంలో తాను వీరభోగ వసంతరాయలుగా మళ్లీ వస్తానని కూడా ఆయన చెప్పారు బ్రహ్మంగారి కాలజ్ఞానంలోని విషయాలు ఎప్పటికే జరుగుతూ ఉండటంతో భవిష్యత్తులో ఏం జరుగుతుందో తెలుసుకోవటానికి చాలామంది బ్రహ్మంగారి కాలజ్ఞానాన్ని ఆశ్రయిస్తూ ఉంటారు శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆయన ఒక గొప్ప ఆధ్యాత్మిక వ్యక్తి మరియు భవిష్యత్ గురించి అంచనా వేసేవాడిగా పేరు పొందారు ఆయన కడప జిల్లా కందిమల్లాయి పల్లెలో జన్మించారు బ్రహ్మంగారు రాసిన కాలజ్ఞానం చాలా ప్రసిద్ధి చెందింది ఇందులో భవిష్యత్ గురించి ఎన్నో వింతలు విశేషాలు ఉన్నాయి పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు భవిష్యత్తులో జరగబోయే ఎన్నో విషయాలను ముందుగానే గ్రహించి వాటిని కాలజ్ఞానంలో చెప్పటం జరిగింది కాలజ్ఞానం ప్రపంచమంతటా ప్రసిద్ధి చెందింది బ్రహ్మంగారు చెప్పినట్లుగానే చాలా విషయాలు ఎప్పటికే జరిగాయి ఇకపై కూడా జరుగుతాయి ఈ వీడియోను చివరి వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది ఈ వీడియోకు ఒక లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి అలానే ఈ వీడియోను మీ ఫ్రెండ్స్ అండ్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయటం మాత్రం మర్చిపోవద్దు అయితే ఈ సంవత్సరం సెప్టెంబర్ నెలలో కూడా కొన్ని వింత సంఘటనలు జరుగుతాయని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో చెప్పారు మరి బ్రహ్మంగారు చెప్పినట్లుగా సెప్టెంబర్ నెలలో ఖచ్చితంగా జరగబోయే ఆ వింత సంఘటనలు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం సెప్టెంబర్ నెలలో భారతదేశంలోకి వింత జీవులు వస్తాయని ఆ జీవులు ఇరవై వేల మంది మంచి మనుషులను మాత్రమే ఎత్తుకుపోతాయని కాలజ్ఞానంలో ఉంది అది ఏలియన్స్ గురించి అయి ఉండొచ్చు లేదా వేరే వింత జీవుల గురించి కూడా అయి ఉండవచ్చు బ్రహ్మంగారి కాలజ్ఞానంలో కలియుగంలో సంభవించే సంఘటనలు పలు రకాలుగా వివరింపబడ్డాయి బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ప్రకృతి విపత్తుల గురించి పలు సూచనలు ఉన్నాయి ముఖ్యంగా నదులు ఎండిపోవటం అకాల వర్షాలు లేదా భూమి కంపెర్చం వంటివి సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదులో ఆంధ్రప్రదేశ్ లేదా దక్షిణ భారతదేశంలో అసాధారణ వాతావరణ సంఘటనలు లేదా వరద జరిగే అవకాశం ఉంది కాలజ్ఞానంలో నీరు రాళ్లను కొట్టుకుంటూ ప్రవహిస్తుంది అని ఉంది దీనికి అర్థం ఏంటంటే భారీ వర్షాలు లేదా వరదలను సూచిస్తుంది కాలజ్ఞానంలో మానవులు ధర్మాన్ని విడిచిపెట్టి అధర్మంలో మునిగిపోతారని చెప్పబడింది సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదులో సామాజిక ఉద్రిక్తతలు రాజకీయ అస్థిరతలు లేదా సమాజంలో విభజన పెరిగే అవకాశం ఉంది ఇవి స్థానిక స్థాయిలో లేదా జాతీయ స్థాయిలో కనిపించవచ్చు ఉదాహరణకు రాజకీయ నాయకుల మధ్య వివాదాలు లేదా సామాజిక కలహాలు ఉండవచ్చు కాలజ్ఞానంలో కొన్ని ప్రవచనాలు ఆధ్యాత్మిక జాగరణ గురించి మాట్లాడతాయి ముఖ్యంగా దైవశక్తి ప్రజలను ధర్మ మార్గంలో నడిపిస్తుంది అని సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదులో జరిగే గణేష్ నవరాత్రి లేదా ఇతర పండుగల సమయంలో ప్రజలు ఆధ్యాత్మిక కార్యక్రమంలో ఎక్కువగా పాల్గొనే అవకాశం ఉంది ఇది గణేష్ ఆలయాల్లో భక్తుల సంఖ్య పెరగటం లేదా కొత్త ఆధ్యాత్మిక ఉద్యమాల ఆవిర్భావంగా కనిపించవచ్చు అలానే కాలజ్ఞానంలో రాజులు పడిపోతారు కొత్త నాయకులు ఉద్భవిస్తారు అనే సూచనలు ఉన్నాయి సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదులో ఆంధ్రప్రదేశ్ లేదా భారతదేశంలో రాజకీయ మార్పులు నాయకత్వ మార్పులు లేదా ప్రభుత్వ విధానాలలో మార్పులు జరిగే అవకాశం ఉంది ఇవి ఎన్నికలు కొత్త చట్టాలు లేదా ప్రజా ఉద్యమాల రూపంలో కనిపించవచ్చు కాలజ్ఞానంలో కొత్త యంత్రాలు మానవ జీవనాన్ని మారుస్తాయి అని చెప్పబడింది సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదులో సాంకేతిక ఆవిష్కరణలు లేదా ఆర్థిక సంక్షోభాలు సమాజంపై ప్రభావం చూపవచ్చు ఉదాహరణకు కృత్రిమ మేధస్సు అంటే ఏఐ లేదా ఇతర సాంకేతిక వినియోగం పెరగవచ్చు లేదా ఆర్థిక అస్థిరత కనిపించవచ్చు బ్రహ్మంగారి ప్రవచనాలు చాలా వరకు సాంకేతికంగా ఉంటాయి ఉదాహరణకు ఆకాశంలో గుర్తులు కనిపిస్తాయి లేదా జనం భయపడతారు ఇవి నిర్దిష్ట తేదీలను సూచించకపోవచ్చు కానీ సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదులో జరిగే సంఘటనలను వివరించటానికి వీటిని అన్వయించవచ్చు అలాగే రాబోయే రోజుల్లో మనుషులు ముప్పై ఏళ్ల కంటే ఎక్కువ కాలం బ్రతకరట కొంతమంది గుండెపోటు అనారోగ్య సమస్యలతో మరణిస్తే మరికొంతమంది ఆత్మహత్యలు చేసుకొని చనిపోతారు భవిష్యత్తులో మానసిక రోగులు ఎక్కువ అయిపోతూ ఉంటారని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో చెప్పారు కూరగాయలు పండ్లు తమ రుచిని కోల్పోతాయి సైంటిస్టులు రకరకాల ప్రయోగాలు చేసి మానవాళికి ముప్పు తీసుకువస్తారు అలాగే ఈ నెల చివరిలో నీటి కొరత ఏర్పడుతుంది నీటి కోసం ప్రజలు తన్నుకు చస్తారని కాలజ్ఞానంలో ఉంది మత కలహాలు పెరిగిపోతాయి దేవుణ్ణి ఒకరు నిందించుకుంటూ ఉంటారు కానీ చివరికి అందరూ ఒకటే అనే సత్యం తెలుసుకుంటారు ఈ సంవత్సరం చివరికల్లా బంగారం ధరలు కూడా విపరీతంగా పెరిగిపోతాయని అలాగే రెండు వేల ఇరవై ఆరులో విజయవాడలో ఉన్న కృష్ణానది నీరు కనకదుర్గమ్మ ముక్కు పొడకను తాగుతుందని బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఉంది ఒకవేళ జలప్రలయం ఏర్పడి లేదా ఏదైనా భూకంపం వచ్చి నాగార్జునసాగర్ డ్యామ్ బీటలు పడితే కృష్ణానది నీరు వచ్చి ఇంద్రకీలాద్రిని తాకే ప్రమాదం ఉంది కనుక దుర్గమ్మ ముక్కు పొడకను కృష్ణానది తాకితే మాత్రం ఎన్నో ఊహించని ప్రమాదాలు జరుగుతాయి అంతేకాదు ఈ సంవత్సరం చివరిలో పలనాడులోని ఒక బ్రాహ్మణుడి ఇంటి దగ్గర ఉండే కాకరకాయ చెట్టుకు చింతకాయలు కాస్తాయని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో చెప్పారు ముందు ముందు ఈ జగమంతా అనాథ పిల్లలతో నిండిపోతుంది చాలామంది ఆడవారు పిల్లల్ని కనేసి వారిని రోడ్డు మీద వదిలేస్తారని కాలజ్ఞానంలో ఉంది అమావాస్య నుండి దేశంలో వింతలు జరుగుతాయని సముద్రం ఉన్నట్టుండి ముందుకు వచ్చి తీర ప్రాంతాలను రాత్రికి రాత్రి ముంచేస్తుందని చెప్పబడింది అలానే అధికారం కోసం పార్టీల మధ్య గొడవలు కలహాలు జరుగుతాయని పేర్కొనబడింది ఆకాశంలో కూడా మార్పులు సంభవిస్తాయి ఆకాశంలో రంగులు మారటం పిడుగులు పడి జనం చనిపోవటం వంటి సంఘటనలు జరుగుతాయని కాలజ్ఞానంలో ఉంది అలానే సౌర తుఫాన్లు భూమిపై విరుచుకుపడతాయని చెప్పబడింది దేవాలయాల్లో విగ్రహాలు ఒక్కసారిగా మాయమవ్వటం మీనాక్షి అమ్మవారు మనుషులతో మాట్లాడటం శ్రీశైల మల్లన్న శ్రీశైలాన్ని విడిచి వింజపర్వతాలకు వెళ్ళిపోవటం తిరుమల వెంకన్న భుజం అదరటం వంటివి జరుగుతాయని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో రాశారు ప్రకృతి సమాజం ఆధ్యాత్మిక మార్పులు సంభవిస్తాయి ఈ నెల నుండే అకాల వర్షాలు భారీ తుఫాన్లు సంభవిస్తాయని కొన్ని ప్రాంతాల్లో పెద్ద ఎత్తున వరదలు వస్తాయని బ్రహ్మంగారు చెప్పారు వర్షాలు వరదల కారణంగా కొత్త రకాల అంటువ్యాధులు ప్రబలవచ్చునని ప్రజలు అనారోగ్యం పాలవుతారని కాలజ్ఞానంలో ఉంది ముఖ్యంగా రక్తం కక్కుకొని మరణించే రోగాలు వ్యాప్తిస్తాయని పేర్కొన్నారు కొన్ని ప్రాంతాల్లో అధిక వర్షాల వల్ల పంటలు దెబ్బతినగా మరికొన్ని చోట్ల వర్షాభావం వల్ల కరువు పరిస్థితులు ఏర్పడతాయి ఇది తీవ్రమైన ఆహార కొరతకు దారితీస్తుందని గారు ప్రస్తావించారు అంతేకాదు పండ్లు కూడా తమ సహజ రుచిని కోల్పోతాయని ఆయన చెప్పారు కృష్ణానదిలో కొన్ని అద్భుతాలు జరుగుతాయని నది మధ్యలో బంగారు రథం కనిపిస్తుందని కాలజ్ఞానంలో ఉంది ఇది ఒక ఆధ్యాత్మిక సూచనగా భావిస్తారు నైతిక విలువలు పూర్తిగా తగ్గిపోతాయని మనుషుల మధ్య సంబంధాలు బలహీనపడతాయని అక్రమ సంబంధాలు పెరిగిపోతాయని ఇది హత్యలకు హింసకు దారితీస్తుందని బ్రహ్మంగారు పేర్కొన్నారు కుటుంబాలలో కలహాలు ఆస్తి వివాదాలు తీవ్రమవుతాయి యాక్సిడెంట్లు కూడా అధికంగా జరిగే అవకాశం ఉన్నందున ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా పోవాలి హెల్మెట్లు ధరించటం మంచిది ఎప్పటికే వర్షాకాలం మొదలైంది విపరీతమైన వర్షాలు పడతాయి ఈ అకాల వర్షాల వల్ల కొంతమంది మరణిస్తారు అలాగే ఈ వర్షాకాలంలో ఎక్కువగా పిడుగులు పడతాయి అని బ్రహ్మంగారి కాలజ్ఞానంలో చెప్పారు దీనివల్ల భారీ ప్రాణనష్టం కూడా ఏర్పడుతుందని కాలజ్ఞానంలో ఉంది కాబట్టి వర్షాలు పడే సమయంలో బయటకు వెళ్ళకండి మరీ ముఖ్యంగా చెట్ల కింద అసలు నిలబడకండి ఎందుకంటే చెట్లపైనే ఎక్కువగా పిడుగులు పడుతూ ఉంటాయి అంతేకాదు విశ్వావశునామ సంవత్సరంలో భారీ వర్షాల కారణంగా విపరీతమైన పంట నష్టాలు ఏర్పడతాయి ధాన్యం కొరత ఏర్పడుతుంది బియ్యం ధరలు విపరీతంగా పెరిగిపోతాయి నిత్యావసర ధరలు కూడా విపరీతంగా పెరిగిపోతాయి వంట నూనె ధరలు మాత్రం ఆకాశాన్ని అంటేస్తాయి మధ్యతరగతి ప్రజలు ఎంతో అవస్థపడతారని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు ఈ విపత్తులన్నీ కూడా జరుగుతాయని అర్థం చేసుకోవచ్చు అంతేకాదు ఈ విశ్వావసునామ సంవత్సరంలో మళ్లీ కోరంకి జబ్బు పెరుగుతుందని దేశ ప్రజలందరూ అల్లాడిపోతారని ఈసారి లక్షలాది మంది కోరంకి బారిన పడి మరణిస్తారని బ్రహ్మంగారి కాలజ్ఞానంలో చెప్పారు కోరంకి అంటే ఇది కరోనా వైరస్ గురించే అని మనం అర్థం చేసుకోవాలి ఎప్పటికే కరోనా రోగం వచ్చేసింది ఈ కరోనా ఇంకా తీవ్రంగా మారే ఛాన్స్ ఉంది ప్రతి ఒక్కరూ చాలా అప్రమత్తంగా ఉండాలి లేదంటే బ్రహ్మంగారు చెప్పినట్లు ఎక్కువగా ప్రాణనష్టం జరిగే అవకాశం ఉంది అలాగే ఈ సంవత్సరంలో ఇంకో కొత్త రోగం పుట్టబోతుంది ఆ రోగం వల్ల శరీరం పైన బొబ్బలు వచ్చి చాలామంది మనుషులు మరణిస్తారని కాలజ్ఞానంలో ఉంది అంతేకాదు రానున్న రోజుల్లో తులం బంగారం ధర లక్ష రూపాయల నుండి రెండు లక్షల దాకా పెరిగిపోతుంది దాంతో రాబోయే ఐదు సంవత్సరాలలో బంగారం కొనలేని పరిస్థితి ఏర్పడుతుంది బంగారం కోసం ప్రజలు కొట్టుకుంటారు సరిపడినంత బంగారం కూడా దొరకదు ఇక దేవతా వృక్షమైన వేప చెట్టుకు మామిడికాయలు కాస్తాయి అలాగే చింత చెట్టుకు పూస్తాయని పోస్తాయని బ్రహ్మంగారు చెప్పారు అదేవిధంగా రాబోయే రోజుల్లో ఒక పెద్ద తుఫాను ఏర్పడుతుంది ఈ తుఫాను ప్రభావంతో టవర్లన్నీ కూడా కూలిపోయి ఫోన్లు కూడా కొన్ని రోజులు పనిచేయవు రాబోయే రోజుల్లో శత్రువులు పెరిగిపోయి ఒకరిపైన ఒకరు చేతబడులు చేసుకుంటూ ఉంటారు అతిగా తినటం అలాగే అతిగా నిద్రించటం వల్ల అనేక కొత్త రోగాలు ఏర్పడతాయి సులభంగా డబ్బు సంపాదించాలనే దొంగ స్వాములు పెరిగిపోతారు ప్రజలకు మాయ మాటలు చెప్పి ధనాన్ని దోచుకుంటారు రోజురోజుకు ధర్మం నశించిపోయి అధర్మమే గెలుస్తుంది సముద్రం ఉన్నట్టుండి ముందుకు వస్తుంది దీనివల్ల రాత్రికి రాత్రే సముద్ర ప్రాంతాలన్నీ మునిగిపోతాయి అలాగే ఒక అమావాస్య నాడు తిరుమల కొండపైన శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమవుతారు దుర్మార్గులే రాజులుగా మారతారు మంచి ప్రవర్తన కలవారు పాలవుతారు దుర్మార్గులు అబద్ధాలను ప్రచారం చేసి నిజాలను కప్పిపుచ్చుతారు దానివల్ల మంచివారు భయంకర కష్టాలను అనుభవిస్తారని బ్రహ్మంగారు చెప్పారు అంతేకాదు గ్రామాలలో పట్టణాల్లో నెత్తుటి వాన కురుస్తుంది అలాగే రెండు వేల ఇరవై ఐదులో ఒక పెద్ద సభ జరుగుతూ ఉండగా ఒక రెండు తలల పాము వచ్చి పది మందిని కాటు వేసి చంపుతుందని కాలజ్ఞానంలో ఉంది ఎప్పుడైతే ఈ సంఘటన జరుగుతుందో ఆ తరువాత నుండి దేశంలో వాతావరణంలో అనుకోని మార్పులు వస్తాయని బ్రహ్మంగారు చెప్పారు అలాగే దేవాలయాల్లో ఉండే దేవుని విగ్రహాలు ఉన్నట్టుండి మాయమైపోతూ ఉంటాయట ఇక ఇలా చెప్పుకుంటూ పోతే మధురైలో కొలువై ఉన్న మీనాక్షి అమ్మవారు తన భక్తులతో మాట్లాడుతుందట శ్రీశైల మల్లన్న స్వామివారు శ్రీశైలాన్ని విడిచి వింధ్యపర్వతాలకు వెళ్ళిపోతారట తిరుమల వెంకన్న వారి కుడిభుజం సడన్గా అదురుతుంది ఈ సంఘటనను చూసిన భక్తులకు ఎంతో అదృష్టం వరిస్తుంది అలాగే ఈ నెలలో చివరిలో రాజకీయాల్లో ఒక ముఖ్యమైన అధికారం కోసం కలిసి ఉన్న వ్యక్తులే గొడవలు పెట్టుకుంటారని కాలజ్ఞానంలో ఉంది అలాగే రానున్న రోజుల్లో తిరుపతి వెంకటేశ్వర వారి ఆలయంలోకి మొసళ్ళు ప్రవేశించి మూడు రోజుల పాటు పూజలు లేక తలుపులు మూసివేసి ఉంచుతారని బ్రహ్మంగారి కాలజ్ఞానంలో రాసి ఉంది అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామివారి సంపాదనను గుర్తు తెలియని కొంతమంది దొంగలు అపహరించుకొని పోతారని బ్రహ్మంగారు చెప్పారు అంతేకాదు భవిష్యత్తులో భారతదేశంలోని యువత ఉద్యోగాలు లేక తప్పుడు మార్గాల్లో ధనాన్ని సంపాదిస్తారు ముప్పై సంవత్సరాలు నిండగానే చనిపోతారని బ్రహ్మంగారు చెప్పారు ఆత్మహత్యలు హత్యలు విపరీతంగా పెరిగిపోతాయని కాలజ్ఞానంలో ఉంది అలాగే ఆకాశంలో రంగులు మారటం పిడుగులు పడి జనం చనిపోవటం ఇలాంటి సంఘటనలు ఎన్నో ఈ సంవత్సరంలో చోటు చేసుకుంటూ ఉంటాయి అలాగే రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ నెలలో వచ్చే సూర్యగ్రహణం నాడు సూర్యునిలో సూర్యనారాయణ స్వామి దర్శనమిస్తాడని బ్రహ్మంగారు చెప్పారు అలాగే బ్రహ్మంగారి మఠానికి ఈశాన్య దిశలో ఒక మహిళ గర్భం దాల్చుతుంది ఆ గర్భం పగిలి ఒక బిడ్డ పొడతాడు ఆ సమయంలో ఆకాశం నుండి పిడుగులు పడి అక్కడ ప్రజలు మరణిస్తారు అలాగే విజయవాడలో ఉన్న కనకదుర్గమ్మ ముక్కు పుడకను కృష్ణానది తాకుతుందని బ్రహ్మంగారు చెప్పారు ఇది కనుక జరిగితే ఖచ్చితంగా పెద్ద ప్రళయమే ఏర్పడుతుంది అలాగే రానున్న రోజుల్లో ఒక పన్నెండు రోజుల వరకు గోదావరిలో చుక్క నీరు కనిపించకుండా పోతుంది పదమూడవ రోజున భయంకరమైన వరదలు ఏర్పడతాయి అంతేకాదు ప్రజలు మన దేశ సాంప్రదాయాలను వదిలి ఇతర దేశాల సాంప్రదాయాలను అనుసరిస్తారు హత్యలకు రేపులకు సినిమాలు ఇన్స్పిరేషన్గా ఉంటాయి సోషల్ మీడియాలో ఫేమస్ అవ్వటానికి ఎంతైనా సరే తెగిస్తూ ఉంటారు ఎన్ని నాటకాలైనా ఆడుతూ ఉంటారు ఈ సంవత్సరంలో కిరాతుకులకు వెంటనే శిక్ష పడదు మనుషులు మనస్తత్వాలు నీచస్థితికి దిగజారిపోతూ ఉంటాయి క్రూరంగా మారిపోతారు ఇంకా ఈ సంవత్సరంలో చట్టాలు న్యాయస్థానాలు క్రూరులకు భయాన్ని కలిగించవు మన చట్టాలు మోసాలు చేసేవారిని హత్యలు చేసేవారిని ఏమీ చేయకుండా మారిపోతూ ఉంటాయి అంతేకాదు భవిష్యత్తులో ఇద్దరు మగాళ్ళు అలాగే ఇద్దరు ఆడవాళ్ళు అంటే ఆడా ఆడా మగా మగా పెళ్లి చేసుకుంటారు అంతేకాదు వారి కడుపున బిడ్డ జన్మిస్తుందని కూడా బ్రహ్మంగారు చెప్పారు ఇప్పుడున్న రోజుల్లో చాలా కంట్రీస్లో మనం చూస్తూనే ఉన్నాం హోమ్సెక్స్ మ్యారేజెస్ అయిపోయాయి మగవారు మగవారు ఆడవారు ఆడవారు పెళ్లిళ్ళులు చేసుకుంటూ ఉన్నారు అంతేకాదు మార్పిడి చేసుకున్నవారు సెక్స్ మ్యారేజ్ చేసుకుంటే వారికి పిల్లలు కూడా పుడతారు ఇప్పుడు భారతదేశంలో కూడా మగ మగ ఆడా ఆడా పెళ్లి చేసుకుంటూ ఉన్నారు అంటే బ్రహ్మంగారు చెప్పిందే జరుగుతుందని అర్థం చేసుకోవచ్చు బ్రహ్మంగారు చెప్పిన ఈ సంఘటనలు రెండు వేల ఇరవై ఐదు చివరిలోపు ఎప్పుడైనా సరే జరగవచ్చు ఇక ఇప్పుడు మనం బ్రహ్మంగారు చెప్పిన వాటిల్లో ఆల్రెడీ జరిగిపోయిన వాటి గురించి కూడా తెలుసుకుందాం పూర్వకాలంలో అనేక మంది సిద్ధపురుషులు ఫీచర్లో ఏం జరుగుతుందో మన దివ్యదృష్టిని చూసి చెప్పేవారు అలాంటి వారిలో ఒకరు శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర వారు ఆయన చాలా గొప్పవారు భవిష్యత్తులో ఏం జరుగుతుందో ముందే చెప్పేసేవారు మధ్యయుగాన తెలుగునాట జీవించిన ఈయన తన దివ్యదృష్టితో చెప్పిన విషయాలు ఇప్పటి వరకు జరుగుతూనే ఉన్నాయి శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర వారు భవిష్యత్తును ముందుగానే దర్శించి ఆ భవిష్యత్తును తాళపత్ర గ్రంథాలలో భద్రపరిచారు ప్రస్తుతం జరిగిన మరియు జరుగుతున్న ఎన్నో విషయాలను బ్రహ్మంగారు ముందే చెప్పారు బ్రహ్మంగారు పదహారు వందల ఎనిమిది నుండి పదహారు వందల తొంభై మూడు మధ్యకాలానికి సంబంధించిన వ్యక్తి ఈయన కులమతాలకు అతీతంగా ఎన్నో విషయాలు చెప్పిన దివ్య పురుషుడు బ్రహ్మంగారి గురించి తెలియని వారు ఎవరూ ఉండరు అంతటి జ్ఞాని ఆ కాలంలో ఉండి ఈ కాలంలో ఏం జరుగుతుందో చెప్పటం జరిగింది నీటితో దీపాలు వెలిగిస్తారని చెప్పారు ఆ ప్రకారం ఇప్పుడు నీటితో విద్యుత్ తయారు చేసి ఆ విద్యుత్తో దీపాలు వెలిగిస్తూ ఉన్నారు అంటే బ్రహ్మంగారు చెప్పినట్లే జరిగింది అలాగే ఎదురు లేకుండా బళ్ళు నడుస్తాయని చెప్పారు అది కూడా నిజమైంది ఇప్పుడు ఏ వాహనాన్నైనా డీజిల్ పెట్రోల్ సహాయంతోనే నడుపుతూ ఉన్నారు ఎలాంటి జంతువుల్ని వాహనాల కోసం వినియోగించటం లేదు కాశీలోని దేవాలయం నలభై రోజులు భక్తులు లేక మూతబడుతుందని బ్రహ్మంగారు చెప్పారు కాశీని వరదలు ముంచెత్తటం వల్ల అక్కడ కలరా వ్యాధి వ్యాపించి కాశీపట్నంలో ఉన్న గుడులన్నీ కూడా నలభై రోజులు మూతపడ్డాయి అలాగే బ్రహ్మంగారు వీధి బొమ్మలు రంగులు వేసుకుని రాజ్యమేళతారని చెప్పారు అంటే సినిమా యాక్టర్స్ కొంతమంది రాజకీయాల్లోకి వస్తారని చెప్పారు ఆయన చెప్పినట్లుగానే ఎన్టీఆర్ జయలలిత చిరంజీవి పవన్ కళ్యాణ్ ఇంకా ఎంతోమంది యాక్టర్స్ రాజకీయాల్లోకి వచ్చారు బ్రహ్మంగారు కాలజ్ఞానంలో రాచరికాలు కూలిపోయి రాజులు లేకుండా ప్రభుత్వాలు వస్తాయని చెప్పారు ఇప్పుడు ఎక్కడా రాజులు లేరు ప్రభుత్వాలే ఉన్నాయి జనసంఖ్య విపరీతంగా పెరిగిపోతుంది ప్రపంచవ్యాప్తంగా జనాభా చాలా పెరుగుతుందని బ్రహ్మంగారు చెప్పారు దేవుళ్ళ విగ్రహాలు దొంగలింపబడతాయని బ్రహ్మంగారు చెప్పారు ఎన్నోసార్లు దేవుళ్ళ విగ్రహాలు దొంగలింపబడ్డాయి ఒక అంబ పదహారు సంవత్సరాల పాటు రాజ్యమేలుతుందని బ్రహ్మంగారు చెప్పారు ఆయన చెప్పినట్లు ఇందిరాగాంధీ పదహారు సంవత్సరాల పాటు ప్రధానిగా ఉన్నారు బ్రాహ్మణులకు అగ్రహారాలు నశిస్తాయని బ్రహ్మంగారు చెప్పారు ఆయన చెప్పినట్లే జరిగింది ఈ రోజుల్లో బ్రాహ్మణ అగ్రహారాలు అనే పదం కూడా ఎక్కడా వినిపించటం లేదు రావణ కాష్టంలో కల్లోలం రేగి దేశాన్ని కలవరపరుస్తారని బ్రహ్మంగారు చెప్పారు రావణ రాజ్యం అంటే శ్రీలంక అనేక తీవ్రవాదుల వల్ల ఎన్నో ఆటంకాలు ఏర్పడి కష్టాలు పడి అక్కడి ప్రజలు కష్టాలు పడతారని చెప్పారు ఈ మధ్యలో శ్రీలంక ప్రజలు కరువు కాటకాల్లో చాలా పడుతూ ఉన్నారు గట్టివాడైన పొట్టివాడు ఒకడు దేశాన్ని పరిపాలిస్తాడని బ్రహ్మంగారు చెప్పారు మన దేశాన్ని పాలించిన వాళ్ళల్లో పొట్టివాడు అయినటువంటి లాల్ బహదూర్ శాస్త్రి మన దేశానికి ఎంతో మంచి పాలన అందించారు కపటయోగులు ఎంతోమంది వచ్చి అమాయకులైన ప్రజలను మోసం చేస్తారని బ్రహ్మంగారు చెప్పారు అమాయకులైన ప్రజలను నమ్మించి వారి దగ్గర ఉన్న వాటిని దోచుకుంటారని బ్రహ్మంగారు చెప్పారు ఆయన చెప్పినట్లుగానే జరిగింది ఇంకా జరుగుతూనే ఉంది కూడా అడవి మృగాలు పట్టణాల్లోకి వచ్చి మనుషులను చంపి తింటాయని బ్రహ్మంగారు చెప్పారు తిరుమలలో శ్రీవారి కుడిభుజం పగులుతుందని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు ఈశాన్య దిక్కున విషగాలి పుట్టి ఎంతోమంది చనిపోతారని బ్రహ్మంగారు చెప్పారు ఆయన చెప్పినట్లుగా ఈశాన్యం నుండి కరోనా వచ్చి ఎందరో చనిపోయారు అలాగే తిరుమల ధ్వజస్తంభం నుండి ఓం అనే శబ్దం వినిపిస్తుందని చెప్పారు ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న ఐకాన్ యాక్టివేట్ చేసుకొని ఆల్ నోటిఫికేషన్స్ యాక్టివేట్ చేసుకోండి